హలో గాయ్స్, ఈరోజు వీడియోలో మనం ఆల్రెడీ మనం ట్రయాంగిల్స్ మీద కంప్లీట్ ఎన్టీపీసీలో అడిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అయితే కంప్లీట్ చేసాం. సో ఈరోజు మనం ఎన్టీపీసీలో అడిగిన only N T P C C B T one C B T two కలుపుకొని మనం చెప్తున్నాం. సో ఇంకే క్వశ్చన్స్ ఇందులో రావు, ఓకేనా? సో అయితే ఈ వీడియోలో మనం క్వాడ్రిలేటరల్స్ అంటే చూద్దాం. సో క్వాడ్రిలేటరల్స్ అంటే ఎక్కువగా మనకి రిపీట్ అయ్యేవి ఏంటంటే కొన్ని షేప్స్ అంటూ ఉంటాయన్నమాట. సో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్యారలలోగ్రామ్ అవ్వచ్చు, లేదు అంటే రాంబస్, ఓకేనా? సో రాంబస్ అవ్వచ్చు, ఓకేనా? సో ఈ రాంబస్ తర్వాత ట్రెపీజియం ట్రెపీజియం అవ్వచ్చు, ఓకే. సో ఇలాంటి షేప్స్ గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సో ఎలా సాల్వ్ చేయాలి అండ్ వీటి ఫార్ములాస్ ఏంటి. సో క్వశ్చన్ నేర్చుకోవడం, క్వశ్చన్ నుంచి మనం కాన్సెప్ట్ నేర్చుకోవడం. సో అది ఆ విధంగా అయితే మనకి కాన్సెప్ట్ వచ్చేస్తుంది, క్వశ్చన్ కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట, ఓకేనా? సో ఈ వీడియోలో మనం సో ఫస్ట్ క్వశ్చన్లో చూద్దాం. సో ఇక్కడ ఏమడుగుతున్నాడు, ఇక్కడ క్వశ్చన్ మనం చూసినట్లయితే a field in a shape of rhombus. చూడండి క్వశ్చన్లో వాడు డైరెక్ట్గా మెన్షన్ చేస్తున్నాడు. ఇది చూడండి స్టేజ్ టూలో అడిగిన క్వశ్చన్ ఇది, ఓకేనా? సిబిటీ టూలో అడిగిన question twenty twenty two. So ఇక్కడ చూడండి ఒక రాంబస్ అంటున్నాడు అనమాట. సో రాంబస్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుందో మనకి, సారీ. సో రాంబస్ అంటే ఎలా ఉంటుంది, ఇలాగా ఇలా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే రాంబస్ యొక్క ఫార్ములాస్ ఏంటో చూద్దాం. రాంబస్లో టూ డయాగ్నల్స్ ఉంటాయి, ఒక డయాగ్నల్ చిన్నది ఉంటుంది, ఇంకో డయాగ్నల్ పెద్దది ఉంటుంది. ఒక డయాగ్నల్ని డి వన్ అనుకోండి, ఇంకొక డయాగ్నల్ని డి టూ అనుకోండి, ఓకేనా? అయితే రాంబస్లో మనం సైడ్స్ గురించి మాట్లాడుకుంటే సో ఇవన్నీ సైడ్స్ కూడా ఒకలాగే ఉంటాయి. సో రాంబస్ యొక్క పెరిమీటర్ ఏమని చెప్పొచ్చు మనం ఇక్కడ, రాంబస్ యొక్క పెరిమీటర్ మనం ఫోర్ ఏ అని చెప్పుకోవచ్చు అన్నమాట. సేమ్ మనకి స్క్వేర్ లాగే ఉంటుంది. అండ్ ఈ ఏరియా విషయానికి వస్తే మనం అంటే దీన్ని ఒకవేళ బేస్ అండ్ హైట్ పరంగా మాట్లాడుకుంటే మనం బేస్ ఇంటూ హైట్ పరంగా చేసుకోవచ్చు, ఓకేనా? లేదు అంటే చాలా విధాలుగా చేయొచ్చు రాంబస్ని. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇలా హాఫ్ సెక్షన్ తీసుకుంటే నాకు టూ ట్రయాంగిల్స్ వస్తాయి కదా. సో అలా చెప్పొచ్చు. రాంబస్ని మనం చాలా విధాలుగా చెప్పొచ్చు అన్నమాట, ఓకేనా? లేదు డయాగ్నల్స్ పరంగా మనం ఏరియాని చెప్పాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను డయాగ్నల్స్ విధంగా ఏరియా చెప్పాలనుకున్నాను, అప్పుడు ఫార్ములా ఏంటి, half into D one into D two. ఈ ఫార్ములాని యూజ్ చేయొచ్చు. Length of the first diagonal, length of the second diagonal అన్నమాట, ఓకేనా? రాంబస్లో ఈ విధంగా కూడా మనం ఏరియాస్ అనేవి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అన్నమాట, ఓకేనా? సో అది లేదు ఒక సైడు ఒక డయాగ్నల్ ఇచ్చారనుకోండి, ఒకవేళ మనకి ఏంటంటే సైడు ఒక సైడు డయాగ్నల్ ఇచ్చి తర్వాత ఒక ఒక సైడు ఒక డయాగ్నల్ ఇచ్చాడు, ఇంకొక డయాగ్నల్ని కనిపెట్టమని చెప్పాడు, అప్పుడు మనం పైథాగరస్ థీరం కూడా వాడచ్చు అన్నమాట ఇందులోని, ఓకేనా? సో అది ఇప్పుడు డి వన్ అంటే ఇప్పుడు ఇది మొత్తం డి వన్ అంటే ఇది సగం ఏమవుతుంది, D one by two D one by two అవుతుందా? ఇలాంటివి బోల్డ్ మెథడ్స్ ఉంటాయి రాంబస్లో, ఓకేనా? సో ఇప్పుడు క్వశ్చన్ బట్టి మనం ఆ మెథడ్స్ని చేసుకుంటూ వెళ్దాం. అలాగే ఫార్ములాస్ని కూడా నేను ఇక్కడ స్టార్ మార్క్ పెడతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాసిన ఫార్ములా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫార్ములాని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. డయాగ్నల్, సో ఎక్కువగా డయాగ్నల్స్ మెన్షన్ చేస్తారన్నమాట మనకి ఎగ్జామ్లో.
అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాంబస్ అనేది ఈ షేప్లోనే గీసుకోవచ్చు, లేదు అంటే చూడండి ఈ షేప్లో అయినా సరే మనం రాంబస్ అంటాం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డయాగ్నల్ అంటే ప్యారలలోగ్రామ్ టైప్లో ఉంటుంది. బట్ లేదు అనుకుంటే మీరు ఇలాగే గుర్తుపెట్టేసుకోవచ్చు. మరి ఇచ్చిన క్వశ్చన్లో రాంబస్ యొక్క సైడ్ ఎంత ఇచ్చాడు మనకి? వన్ ట్వంటీ టూ కదా ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? వన్ ట్వంటీ టూ ఇచ్చాడు. సో వన్ ట్వంటీ టూ ఇచ్చాడంటే ఇక్కడ ఇది వన్ ట్వంటీ టూ అని అర్థం, ఇది వన్ ట్వంటీ టూ అని అర్థం, ఇది వన్ ట్వంటీ టూ, ఇది వన్ ట్వంటీ టూ, అంతే కదా. అన్ని సైడ్స్ ఈక్వల్ ఉంటాయని చెప్పాను కదా. So length of one of its diagonal is two forty, అంటే ఒక డయాగ్నల్ వచ్చేసి రెండు వందల నలభై మీటర్లు అంట. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఏదో ఒక లెంత్ అనుకుందామా, రెండు వందల నలభై అంటే ఎంత అవుతుంది? అందులో సగం వన్ ట్వంటీ వన్ ట్వంటీ కదా. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని దీన్ని వన్ ట్వంటీ అనుకుందాం, అలాగే దీన్ని కూడా వన్ ట్వంటీ అనుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది ఒక ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లా కనిపిస్తుందా? అంతే కదా, రైట్ యాంగిల్ ట్రయాంగిల్లా కనిపిస్తుందా ఇది? ఇప్పుడు ఇది ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్లోనే ఆపోజిట్లో ఉండేదే కదా, పెద్దది యాంగిల్ అని మనం చెప్తాం. అంటే వన్ ట్వంటీ, ఇక్కడ ఏమైంది, ఇది వన్ ట్వంటీ టూ. సో ఇప్పుడు మనకి ఈ సైడ్ కావాలి, అంటే ఆపోజిట్ సైడ్ కావాలి. ఇది కర్ణం, ఇది హైపోటెనస్, ఇది బేసు, ఇది ఆపోజిట్ సైడు. చూడండి దాన్ని ఇలా రాసుకోవచ్చు మనం, ఓకేనా. సో ఇలా రాసుకుంటే మనకు ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ వచ్చిందా? సో వన్ ట్వంటీ, కర్ణం వచ్చేసి one twenty two, I mean hypotenuse. So ఏమైంది ఇక్కడ? సో ఇప్పుడు మనకి ఇది కావాలి, అంటే ఆపోజిట్ సైడ్ కావాలి. నేను ఆల్రెడీ నిన్న చెప్పాను ఆ ముందు వీడియోలో, ఏం చెప్పాను? P square plus B square equal to H square కదా. మనకి పీ స్క్వేర్ కావాలి, అంటే P square equal to H square minus B square చేయొచ్చు కదా. అంటే P square equal to one twenty two square minus one twenty square. నా చిన్న నా పాత వీడియోలోకి వెళ్ళిపోతే ఒకటి నుంచి థౌజండ్ స్క్వేర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలని చెప్పి నేను ఈజీ మెథడ్స్ అనేవి చెప్పాను, బెస్ట్ ట్రిక్స్ చెప్పాను. కావాలంటే మీరు ఆ వీడియోస్ మీరు వెళ్ళండి ఒకసారి చూడండి, మీకు స్క్వేర్స్ ఈజీగా అర్థమవుతాయి. ఇది ఒక మెథడ్ అనమాట. అంటే ఈ మెథడ్లో ఏంటంటే ఈజీగా మీకు అర్థం కావాలి కాబట్టి చెప్పాను. సో ఎప్పుడు కూడా బైసెక్ట్ అనేది ఈక్వల్గా జరుగుతుంది. ఒక డయాగ్నల్ ఇచ్చాడంటే దాన్ని రెండు ముక్కలు చేస్తే వన్ ట్వంటీ వన్ ట్వంటీ అయ్యింది ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు వన్ ట్వంటీ టూ స్క్వేర్ అంటే ఒక మెథడ్ చెప్పాను కదా, ఏంటంటే టూ నెంబర్స్ కింద డివైడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా సింగిల్ డిజిట్గా తీసుకోవాలి లాస్ట్లో. టూ స్క్వేర్ అంటే జీరో ఫోర్, ట్వెల్వ్ స్క్వేర్ అంటే one forty four, twelve two జా twenty four, twenty four into two అంటే ఎంత, ఫార్టీ ఎయిట్ అవుతుంది, అంతేనా. సో అప్పుడు four eight eight one four అంటే ఇది ఎంత వచ్చింది, one four eight eight four minus వచ్చింది. ట్వెల్వ్ స్క్వేర్ అంటే one forty four double zero పెట్టేసుకోవడమే. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈజీగా చేయొచ్చు, ఒకవేళ మన క్యాలిక్యులేషన్ స్పీడ్గా వస్తే ఈజీగా చేయొచ్చు. Fourteen thousand fourteen thousand cancel అయిపోయింది, ఎయిట్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడ్ తీస్తే ఫోర్ ఎయిటీ ఫోర్, అంటే P square equal to four eighty four అయితే పీ ఈక్వల్ టు ఎంత అవుతుంది, Square root of four eighty ఫోరే కదా, అది ఎంత అయింది? ట్వంటీ టూయే కదా. అసలు ఈ మెథడ్ నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి ఎగ్జామినేషన్లో tricks అన్నింటికి tricks చెప్తే మనకు గుర్తుండదు. అందుకే మనం బేసిక్ మెథడ్లోనే ఫస్ట్ నేర్చుకోవాలి. బేసిక్ మెథడ్ నేర్చుకున్న తర్వాత నేను చూడండి ఈక్విలేటరల్ ట్రయాంగిల్ చెప్పినప్పుడు నేను ఫస్ట్ ఫార్ములా మీదే చేశాను, తర్వాత ట్రిక్ చెప్పాను నేను. ఓకేనా? సో ఆ విధంగా మనం చూసుకోవాలన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్కి అయితే నేను అడిగితే బెస్ట్ మాట. ఇప్పుడు చూడండి మనకి హైట్ అంతా తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఇది ట్వంటీ టూ అయితే ఈ పైన ఉన్న ముక్క కూడా ట్వంటీ టూయే కదా అవుతుంది. అప్పుడు మొత్తం కలిపితే డయాగ్నల్ ఎంత అవుతుంది? డి టూ అనేది ఫార్టీ ఫోర్ కదా అవుతుంది. డి వన్ అనేది ఆల్రెడీ వాడు ఇచ్చేసాడు. ఎంత ఇచ్చేసాడు? One of its diagonal is two forty అని ఇచ్చాడు కదా, టూ ఫార్టీ అని ఇచ్చాడు కదా. సో అయితే ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు? మనకి డి టూ తెలుసు, డి వన్ తెలుసు. నేను ఏం చెప్పాను? డయాగ్నల్స్ తెలిస్తే ఈ ఫార్ములా యూజ్ చేసి చెప్పొచ్చు అని చెప్పానా? అంతే కదా, చెప్పాను కదా అలాగా. సో అప్పుడు ఏమవుతుంది ఇది మనకి ఇది ఏమవుతుంది అప్పుడు ఈ డయాగ్నల్స్ని యూజ్ చేస్తే హాఫ్ ఇంటూ డి వన్ ఎంత two forty into D two ఎంత ఫార్టీ ఫోర్ వచ్చింది. సో ఇప్పుడు దీన్ని క్యాన్సిలేషన్ చేయండి, తెలివిగా చేయండి. సో ఇప్పుడు ఇది ఏమవుతుందంటే టూ వన్ జర్ టూ, లేదంటే ఇది క్యాన్సిల్ చేద్దామా, two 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 one jar two two jar one twenty కదా, అంటే one twenty into forty four కదా. ఎప్పుడైనా చూడండి ఫార్టీ ఫోర్ అంటే దాని అర్థం ఏంటి? లెవెన్ ఇంటూ ఫోరే కదా, లెవెన్ ఇంటూ లెవెన్ ఇంటూ ఫోరే కదా. సో లెవెన్ టేబుల్తో ఎప్పుడైనా మల్టిప్లై చేస్తే ఏమవుద్ది? వన్ ప్లస్ టూ త్రీ అవుతుంది, వన్ థర్టీ టూ అవుతుంది. Zero into four, four zeros and four two jar eight, four three jar twelve, four one jar four, five, five two eight zero is the correct answer. అంటే ఎలా చేసినా పర్వాలేదు, డైరెక్ట్గా మల్టిప్లై చేసి ఫార్టీ ఫోర్ తోటి ఇలా కూడా చేయొచ్చు. అలాగైతే one twenty into forty four అంటే forty four zeros, forty four two jar ఎంత అవుతుంది? ఎయిటీ ఎయిట్ కదా అవుతుంది. Forty forty eighty eighty eight కదా అవుతుంది. Forty four one jar forty four, forty four plus eight ఎంత అవుతుంది? ఫిఫ్టీ టూ అవుతుంది. ఇలా కూడా చేయొచ్చు. అంటే నేను మామూలుగా చెప్తున్నాను అనమాట, అక్కడ లెవెన్ టేబుల్తో ట్రిక్ బాగుంటుంది కదా అని. ఓకే సారీ. సో చాలామంది కొంచెం ఇంటెలిజెంట్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు చూసి ఏంటి బ్రో ఇలా చేస్తున్నాడు అనుకుంటారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే find the area of a rhombus whose diagonals are forty eight and sixty four. చూడండి ఇక్కడ మనకి యాక్చువల్గా చెప్పాలంటే ఈ క్వశ్చన్లో మనకి డైరెక్ట్గా డయాగ్నల్స్ అడిగాడు. ఓకేనా? సో ఏముంది, సింపులే కదా, అందుకే నేను కాపీ అది చేయలేదు, మీ అందరికీ తెలుసు కదా. సో డయాగ్నల్స్ అడిగితే half into D one into D టూయే కదా. అంటే ఇక్కడ ఏమవుతుంది, హాఫ్ ఇంటూ ఎంత, ఫార్టీ ఎయిట్ ఇంటూ సిక్స్టీ ఫోరే కదా, అంతే కదా. సో ఇప్పుడు ఏమవుతుంది, దీన్ని క్యాన్సిలేషన్ చేస్తే క్యాన్సిలేషన్ చేస్తే ఏమవుతుంది, కొంచెం తగ్గించుకుందాం. Two one jar two three jar two two jar forty eight into thirty two, eight two jar sixteen, లాస్ట్లో సిక్స్ రావాలి, అన్నిటికీ సిక్సే ఉంది. మీ అందరికీ ఇలా చేయడం వచ్చు కదా. Forty eight thirty two, eight two jar sixteen, one carry. ఓకేనా? సో క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి, క్రా క్రిస్ క్రాస్ మెథడ్ అంటారు కదా, నేను ఎక్కువ అదే యూజ్ చేస్తాను. Eight three jar twenty four, four two jar eight, Eight three jar twenty four plus four two jar eight, twenty four twenty five thirty three అంటే త్రీ సిక్స్ రావాలి లాస్ట్లో. Four three jar twelve, four three jar twelve plus three ఎంత అవుతుంది? ఫిఫ్టీన్ అవుతుంది. So one five three six is the correct answer. Option B is the correct answer. వాడైనా అలాగే చెయ్యాలి, ఎవరైనా అలాగే చెయ్యాలి, same question. So next question చూద్దామా? The area of a trapezium. చూడండి ఇక్కడ ట్రెపీజియం అన్నాడు, ఓకేనా? అంటే సో ఇక్కడ మనం ట్రెపీజియం అంటే ఎలా ఉంటుందని చెప్పాను నేను. ట్రెపీజియం అంటే ఇగో ఇలాగా ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఇక్కడ మనకి ఏంటంటే ప్యారలల్ లైన్స్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క లైన్ని మనం ఈ యొక్క లైన్ని మనం ఏమంటే దీన్ని ఏ అనుకోవాలి. దీన్ని ఒక కింద లైన్ చూడండి, ఇది వేరే డిస్టెన్స్ ఉంది కదా, రెండు ప్యారలల్గా ఉన్నాయి కానీ సేమ్ డిఫరెంట్ డిస్టెన్స్, దీన్ని బి అనుకుందాం, ఓకేనా? సో ఇక్కడ నుంచి మనకి ఈ యొక్క డిస్టెన్స్ ఏదైతే ఉంటుందో ఈ డిస్టెన్స్ని హెచ్ అనుకుందాం, ఓకేనా? సో సారీ అర్థమైంది కదా ఇక్కడ మనకి. అయితే సో ఇక్కడ ఏంటి ఏరియా ఆఫ్ ఏ ట్రెపీజియం అని అడిగాడు అనుకోండి, find the length of the other side అన్నాడు. అంటే మనకి ఏమి ఇచ్చాడు క్వశ్చన్ ఒకసారి చదువుదాం. Area of an trapezium is seventeen hundred ninety two centimeter square. అంటే అసలు ఏరియా ఆఫ్ ఏ ట్రెపీజియం అంటే ఏంటి formula? Area of a trapezium అంటే area of a trapezium area of trapezium trapezium equal to half into A plus B, అంటే పైన కింద కలిపేసి దాన్ని ఇంటూ హెచ్ చేయాలి. సో ఇదే area of a trapezium formula, ఓకేనా? చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫార్ములా అన్నమాట. ఈ దీని మీద డైరెక్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఓకే. సో ఈ స్క్వేర్ కావాలనుకున్నప్పుడు రాదు, ఓకే. సో ఇక్కడ మనం ఈ ఫార్ములాని యూజ్ చేసి వాడు ఏరియా ఇచ్చేసాడు. అండ్ ఇంకా నెక్స్ట్ చూడండి ఏమేమి ఇచ్చాడో చూద్దాం ఒకసారి. Next and the perpendicular distance, perpendicular distance అంటే ఇక ఇదే ఇలా గీసాం కదా, ఇదే పెర్పెండిక్యులర్ డిస్టెన్స్ అన్నమాట. Between its parallel side twenty eight centimeters, అంటే హెచ్ ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చాడు, ఓకేనా. The length of one side of the parallel line is seventy two, అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి అనుకోవచ్చు మనం. హెచ్ వచ్చేసి మనకి హెచ్ వచ్చేసి మనకి ఏంటి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. ఏ ఏదో ఒక సైడ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేది సెవెంటీ టూ సెంటీమీటర్స్ అనుకుందాం. సో బి అనేది ఎంత అని అడుగుతున్నాడు అనమాట. Find the length of the other side అని అడుగుతున్నాడు. మరి ఏరియా ఫార్ములా వేసేస్తే అయిపోతుంది కదా. ఏరియా ఇచ్చేసాడు సెవెంటీన్ నైంటీ టూ అని, హాఫ్ ఇంటూ ఏ ఇచ్చాడు సెవెంటీ టూ ప్లస్ బి ఎంతో మనకు తెలియదు, సో కాబట్టి బి అనే రాసుకుంటాను, ఇంటూ ట్వంటీ ఎయిట్ అన్నాడు, ఓకేనా. ఇప్పుడు నాకు చెప్పండి ఈ టూ అటు వెళ్తే ఏమవుతుంది, seventeen ninety two into two divided by twenty eight వస్తే డివైడెడ్ బై అవుతుంది కదా ట్వంటీ ఎయిట్ ఈక్వల్ టు ఏం మిగిలింది, సెవెంటీ టూ ప్లస్ బిఏ కదా మిగిలింది. అంటే ముందు ఇది సాల్వ్ చేద్దాం, ఇది సాల్వ్ చేసిన తర్వాత అప్పుడు అది చూద్దాం, ఓకేనా. సో ఇక్కడ ఏమైనా మనకి ట్వంటీ ఎయిట్ టేబుల్లో ఏమైనా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా? నార్మల్గా ఇక్కడ two one jar two one jar two four jar fourteen table ఏమైనా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా? ఫోర్టీన్ వన్ జర్ ఫోర్టీన్, ఇంకా త్రీ మిగులుతుంది, థర్టీ నైన్ అంటే fourteen two jar twenty eight, fourteen three jar ఎక్కువైపోతుంది కదా, fourteen three jar forty two ఎంత అయిపోతుంది కదా, ఓకేనా. అంటే ఫోర్టీన్ టూ జర్ అవుతుంది. Fourteen two jar twenty eight, twenty eight అంటే థర్టీ నైన్ అంటే eleven, one twelve, one twelve ఎంతలో వస్తుంది? ఫోర్టీన్ సిక్స్ జర్ ఎంత? సిక్స్టీ ప్లస్ ట్వంటీ ఫోర్ అవ్వదు. ఫోర్టీన్ ఎయిట్ జర్ చూడండి, eighty plus thirty two, one twelve, fourteen eight jar వస్తుంది, అంతేనా? ఎయిటీన్ జర్ వస్తుంది. అంటే fourteen one jar fourteen one twenty eight jar. So అప్పుడు బి ఈక్వల్ టు ఎంత అవుతుంది? B equal to seventy two వస్తే వన్ ట్వంటీ ఎయిట్లో నుంచి సెవెంటీ టూని మైనస్ చేయాలి. అంటే సెవెంటీ తీసేస్తే fifty eight, fifty six answer అవుతుంది. ఫిఫ్టీ సిక్స్ సెంటీమీటర్స్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాగ మనం క్యాలిక్యులేషన్లో కొంచెం స్పీడప్గా ఉండాలన్నమాట. సో ఇది ఈ ప్రాబ్లం యొక్క solution. Fifty six is the correct answer. అర్థమైందా? I hope అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఈ క్వశ్చన్ నేను కాపీ చేయలేదండి. సో ఇక్కడ కాపీ చేయకుండా ఇక్కడ ఈ క్వశ్చన్ అనేది నేను తీసాను చూడండి. ఏమంటున్నాడు? The area of an rhombus is four forty centimeter square అయితే length one of its diagonal is twenty centimeters, what is the length of the other diagonal అని చెప్పేసి ఇక్కడ మనకి క్వశ్చన్ అడుగుతున్నాడు అనమాట. ఇది స్టేజ్ టూలో అడిగిందే. ఏంటి మనకు తెలుసు కదా already, area equal to formula ఏంటి? One by two into D one into D టూవే కదా. సో వాడు ఏమిచ్చాడు? ఫోర్ ఫార్టీ ఇచ్చేసాడు. One one by two into D one అంటే ట్వంటీ ఇచ్చేసాడు. డి టూ ఎంతో మనకు చెప్పలేదు. సో ఇప్పుడు డి టూ అడుగుతున్నాడు అనమాట, అదర్ డయాగ్నల్ ఎంత అని చెప్పేసి అడుగుతున్నాడు. అప్పుడు డి టూ ఈక్వల్ టు ఏమవుతుంది? ఇక్కడ జీరో ఇక్కడ zero cancel, two one jar two twenty two jar, అంతేనా? ట్వంటీ టూని డబల్ చేస్తే ఎంత అవుతుంది? ఫార్టీ ఫోర్ అవుతుంది. So option C is the correct answer, అంతే. సో డైరెక్ట్ ఫార్ములా అన్నమాట, ఆల్రెడీ మనం చెప్పుకాం కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్ చేస్తాను. సో ఇక్కడ మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్లో ఏమడుగుతున్నాడు? ప్యారలలోగ్రామ్ అని అడుగుతున్నాడు. ప్యారలలోగ్రామ్ గురించి మనం కొంచెం తెలుసుకుందాం ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ బట్టి. ప్యారలలోగ్రామ్ అంటే ఎలా ఉంటుందని చెప్పాను ఇందాకలా. సో ఇలాగా ఒక షేప్లో ఉంటుంది, ఇలాంటి షేప్లో ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఒక హైట్ అనేది ఉంటుందన్నమాట ప్యారలలోగ్రామ్లో. ఇవి టూ, ఇది ఇలాగా స్ట్రైట్గా పెర్పెండిక్యులర్ లైన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హైట్ మాట, ఓకేనా? ఇది హెచ్, ఓకేనా? అయితే ప్యారలలోగ్రామ్ యొక్క ఏరియా ఫార్ములా ఏంటి? Area of a parallelogram is equal to మనకి area into sorry base into height. Area equal to base into height అని ఈజీగా చెప్పుకోవచ్చు. బేస్ అంటే కిందదన్నమాట, ఓకేనా? బేస్ ఇంటూ హైట్ అని చెప్పుకోవచ్చు. ఇది important formula in parallelogram, important formula in parallelogram అని మనం చెప్పుకోవచ్చు. So area equal to base into height అని. సో అయితే ఇక్కడ మనకి క్వశ్చన్లు ఏమడుగుతున్నాడో చూద్దాం. ప్యారలలోగ్రామ్లో అంట అల్టిట్యూడ్, అల్టిట్యూడ్ అన్న హైట్ అన్న ఒకటే అని చెప్పాను. Is twice the corresponding base అంట.
అంటే altitude is the twice of the corresponding base అంట. అంటే ఇలాంటి క్వశ్చన్స్ ఎలా అంటే దీని అర్థం ఏంటంటే బేస్, ఇప్పుడు ఇది బేస్ బి అన్నాను కదా, ఇది హైట్ అని అన్నాను కదా. సో ఇక్కడ బేస్ అనేది అంట రెండు ఇంతలో హైట్తో ఉందంట. అంటే బి అనేది టూ హెచ్ అంటున్నాడు, బి అనేది టూ హెచ్ అంటున్నాడు. సో ఇక్కడ తర్వాత ఏమంటున్నాడు, area of the parallelogram is two eighty eight అని చెప్పేశాడు. ఏరియా ఎంత ఇచ్చేసాడు, టూ ఎయిటీ ఎయిట్ అని ఇచ్చేసాడు. The altitude of the parallelogram is అని అడుగుతున్నాడు. ఇప్పుడు బే ఇప్పుడు హెచ్ ఎంతో మనకు తెలియదు, దీన్ని హెచ్ అనుకుందాం. బేస్ ఎంత అంటున్నాడు, డబల్ అంటున్నాడు, అంటే టూ హెచ్ అంటున్నాడు. అప్పుడు ఏమవుద్ది, టూ హెచ్ ఇంటూ హెచ్ అంటే టూ హెచ్ స్క్వేరే కదా అవుతుంది, ఈక్వల్ టు టూ ఎయిటీ ఎయిటే కదా. సో డైరెక్ట్గా మనం చెప్పచ్చు, టూ టేబుల్తో క్యాన్సిల్ అయిపోతుంది, టూ అటు వెళ్తే డివైడ్ అవుతుంది, H square equal to two eighty eight by two అవుతుంది. సో దీన్ని క్యాన్సిలేషన్ చేస్తే two ones are two forty four are, so one forty four. H square అటు వెళ్తే ఏమవుతుంది, రూట్ వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. సో ఆన్సర్ ఎంత అవుతుంది, twelve meters. So option A is the correct answer. Simple, అంటే ఫార్ములా తెలిస్తే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ని మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు అన్నమాట. సో ఈ క్వశ్చన్ ఇప్పుడు చెప్పాను కదా ఫార్ములా, సో అదే ఫార్ములాని మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే బేస్ ఇంటూ హైట్ మనం గుర్తుపెట్టుకున్నట్లయితే, సో ప్యారలలోగ్రామ్లో అడిగినప్పుడు సో మనకు parallelogram with base forty four centimeters and height twenty two centimeters, forty four twenty two. So మనకి ఏమవుతుందంటే సో ఇక్కడ సో ఏదైతే మనకి ప్యారలలోగ్రామ్ అడిగాడో డైరెక్ట్ అటాక్ అండి. వాడు ఏం అడుగుతున్నాడు, ఏరియా అడుగుతున్నాడు. ఏరియా అంటే నేను ఏం చెప్పాను, area equal to base into హైటే కదా మనం చెప్పుకున్నాం ఫార్ములా. అంటే దాని అర్థం ఏంటి, ఫార్టీ ఫోర్ ఇంటూ ట్వంటీ టూయే కదా, అంతే కదా, ఫార్టీ ఫోర్ ఇంటూ ట్వంటీ టూయే కదా. అంటే ట్వంటీ టూ అంటే దాని అర్థం ఏంటి, నేను లెవెన్ ఇంటూ టూ రాసుకుంటాను. లెవెన్ టేబుల్లో ఏంటంటే ఫోర్ ప్లస్ ఫోర్ ఎయిట్ కదా, మధ్యలో పెట్టండి ఎయిట్, అప్పుడు ఫోర్ ఎయిటీ ఫోర్ అవుతుంది. దీన్ని డబల్ చేస్తే ఎంత అవుతుంది, two four are eight, two eight are sixteen, two four are eight nine, nine sixty eight is the correct answer అన్నమాట. సో అది లేదు మీకు మీకు ఎలా కావాలనుకున్నా చేసుకోవచ్చు, డైరెక్ట్గా డబల్ డిజిట్లో మల్టిప్లికేషన్ చేసుకుందామన్నా మీకు ఈజీగా అయిపోద్ది. లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు, forty four into twenty two అంటే twenty two four are four two are eight, four two eighty eight కదా, ట్వంటీ టూ ఫోర్ జర్ సారీ అంతేనా ఎయిటీ ఎయిటే కదా. అప్పుడు eighty eight plus eight ninety six అంతేనా. సో ఇలా కూడా చేసుకోవచ్చు డైరెక్ట్గా, మామూలుగా చెప్తాను అనమాట. ఓకే, సో ఇక్కడ క్వశ్చన్ చూడండి ఏమడుగుతున్నాడు, what is the area of rhombus whose sides are the twenty five centimeters and one of its diagonal is fourteen అంటున్నాడు. సో ఒక రాంబస్ని మనం తీసుకుంటే ఆ రాంబస్లో సైడ్స్ అన్నీ కూడా మనకి ఏం చెప్తున్నాడు అంటే ట్వంటీ ఫైవ్ అంటున్నాడు. అంటే ఒక ట్వంటీ ఫైవ్ అంటే ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్ అవుతుంది మనకు తెలుసు.
సో అయితే ఇక్కడ మనకి ఏమడుగుతున్నాడు, డయాగ్నల్ ఇచ్చాడు, ఒక డయాగ్నల్ ఇచ్చాడు, ఇంకొక డయాగ్నల్ని కనిపెట్టాలి అంటే వాడు ఏరియా అడుగుతున్నాడు. సో డయాగ్నల్స్ని మెన్షన్ చేసినప్పుడు మనం ఏరియా ఎలా కనిపెట్టాలో తెలుసు కదా. Fourteen centimetres one of the diagonal అని అంటే ఇది సెవెన్ అవుతుంది, ఇది సెవెన్ అవుతుంది, అంతే కదా. టోటల్ ఫోర్టీన్ అయితే హాఫ్ హాఫ్ చేస్తే ఎంత అవుతుంది, సెవెంటీనే కదా, అంతే కదా. ఇప్పుడు ఇది డి టూ అనుకుంటే ఈ ముక్క ఎంత అవుతుంది చెప్పండి నాకు. ఈ ముక్క ఎంత అవుతుంది? ఆ ముక్క డి బై టూయే కదా అవుతుంది. ఈ ముక్క ఎంత అవుతుంది, డి బై టూయే కదా అవుతుంది. ఇప్పుడు ఇది పైథాగరస్ థీరం మనం అప్లై చేస్తే నైంటీ డిగ్రీస్ యాంగిల్ కదా ఇక్కడ చూడండి, రాంబస్లో ఎప్పుడు కూడా మిడిల్లో మనకి నైంటీ డిగ్రీసే కదా ఉంటుంది. సో అది మాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే కర్ణం ఉన్నది అంటే హైపోటెనస్ ఉంది, మనకి ఆపోజిట్ సైడ్ ఉంది. మనకి ఏమవుతుంది, D by two whole square equal to డైరెక్ట్గా ఇలా రాసుకోవచ్చా, twenty five square minus seven square అని రాసుకోవచ్చా నేను? ఇలా రాసుకుంటే నాకు ఏమవుతుంది, D square by four equal to twenty five square అంటే six twenty five minus forty నైనే కదా ఉంటుంది, అంతేనా? ట్వంటీ ఫైవ్ తీసేస్తే ఇంకా ఫైవ్ నైన్ ఎంత, ఫోర్టీన్ ఫోర్టీన్ ఉంటుంది. ఆ ఫోర్టీన్ కూడా మైనస్ చేస్తే ఎంత ఉంటుంది, ఫైవ్ సెవెన్ సిక్స్ అంతే కదా. అంటే డి స్క్వేర్ ఫోర్ అటు వెళ్తే ఇంటూ అవుతుంది, అంటే ఫైవ్ సెవెన్ సిక్స్ ఇంటూ ఫోరే కదా, అవునా? ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఎంత ట్వంటీ ఫోర్ అంటే డి అటు వెళ్తే రూట్ ఓవర్ అవుతుంది. Root over five seven six into four, five seven six అంటే twenty two square four four eighty four, twenty three square five twenty nine, twenty four square five seven six అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ టూ వస్తుంది. ట్వంటీ ఫోర్ టూ జర్ ఎంత, forty eight is the D two మాట. చూసారా ఈజీగా వచ్చింది. ఇది డి టూ మనం ఫైండ్ అవుట్ చేసింది. ఈ మొక్క అనుకున్నాను నేను, ఈ మొత్తం మొక్క డి టూ అయితే ఈ చిన్న మొక్క D by D two by two ఏ కదా అవుతుంది, డి టూ బై టూ ఏ కదా అవుతుంది. సో ఆ విధంగా చేశాను అనమాట. మీకు అర్థం కావాలి కాబట్టి స్టెప్స్ వేసాను, లేదంటే డైరెక్టర్ మనం చెప్పొచ్చు మైండ్ క్యాలిక్యులేషన్లోని. ఇప్పుడు వాడు ఏరియా అడిగాడు కాబట్టి ఏరియా ఫార్ములా మనకు ఆల్రెడీ తెలుసు. ఏరియా ఫార్ములా మనకి ఆల్రెడీ తెలుసు ఏంటి, half into D one into D two అని మనకు తెలుసు. అంటే హాఫ్ ఇంటూ డి వన్ ఎంత మనకి ఆల్రెడీ ఇచ్చేసాడు fourteen, D two forty eight వచ్చింది, ఓకేనా, డి టూ ఫార్టీ ఎయిట్ వచ్చింది. సో ఇప్పుడు ఏమవుద్ది, సో ఇక్కడ క్యాన్సిలేషన్ చేసుకుంటే two one jar two seven jar seven eight jar ఎంత ఫిఫ్టీ సిక్స్, లాస్ట్లో సిక్స్ రావాలి, సిక్స్ వచ్చేది ఒకే ఒక ఆప్షన్ ఉంది, ఫిఫ్టీ సిక్స్ కదా. Seven four jar twenty eight, twenty eight plus five ఎంత అవుతుంది, థర్టీ త్రీ అవుతుంది. So three sixty six centimetre square is the correct answer. So అది. సో రాంబస్ నుంచి వచ్చే క్వశ్చన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. మ్యాక్సిమం డయాగ్నల్ ఇస్తాడు, లేదంటే సైడ్ ఇస్తాడు. సో ఆ విధంగా మనం ఫైండ్ అవుట్ చేసుకుని చెప్పాలన్నమాట.
సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసినట్లయితే find the area of an rhombus whose perimeter is. Same మళ్ళీ రాంబస్ క్వశ్చన్ ఇచ్చాడు, ఏరియా ఆఫ్ రాంబస్ అని అడుగుతున్నాడు. చూడండి N T P C two thousand twenty one question ఇది. అంటే వాడు ఏం అడుగుతున్నాడు చూడండి, పెరిమీటర్ ఇచ్చేసాడు, వన్ ఆఫ్ the diagonal యొక్క లెంత్ ఇచ్చేసాడు, ఏరియా అడుగుతున్నాడు. సింపులే కదా. నేనేం చెప్పాను, రాంబస్ యొక్క పెరిమీటర్ ఫార్ములా ఏమని చెప్పాను, ఫోర్ ఏ కదా. ఆల్రెడీ పెరిమీటర్ ఇచ్చేసాడు వాడు. పెరిమీటర్ ఎంత అని ఇచ్చాడు వాడు, వన్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్స్ అన్నాడు. ఫోర్ ఏ, ఏ ఇటు ఉంచేస్తే ఫోర్ అటు వెళ్తే ఏమవుతుంది, డివైడ్ అవుతుంది. అంటే one sixty four divided by four అంటే ఫార్టీ వన్నే కదా అవుతుంది ఆన్సరు, అంతే కదా, ఫార్టీ వన్నే కదా అవుతుంది, ఫార్టీ వన్ సెంటీమీటర్సే కదా అవుతుంది అప్పుడు. సో మనకి సైడ్ తెలుసు, మీ అందరికీ తెలుసు, రాంబస్లో ఒక సైడ్ తెలిస్తే అన్ని సైడ్లు తెలిసినట్లే, ఎందుకంటే రాంబస్ సైడ్స్ అనేవి మనకి అన్నీ ఈక్వల్ కాబట్టి. ఓకే, సో ఇది అంటే ఇది ఇది ఫార్టీ వన్నే, ఇది ఫార్టీ వన్నే, ఇది ఫార్టీ వన్నే, ఇది ఫార్టీ వన్నే. ఇప్పుడు diagonals, one of the diagonal మనకి ఇచ్చాడు కదా, టూ డయాగ్నల్స్ ఉంటాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంటుంది. One of the diagonal eighty అన్నాడు. ఎయిటీ అంటే ఇది ఫార్టీ, ఇది ఫార్టీ అవుతుంది కదా, ఇది ఫార్టీ, అది ఫార్టీ అవుతుంది కదా. అంటే ఇప్పుడు మనకి ఈ సైడ్ తెలియాలి కదా, ఏ సైడు, ఈ సైడ్ తెలియాలి కదా. సో ఈ సైడ్ తెలిస్తే మనకి ఏమవుతుంది, ఇది డి టూ బై టూ అని అనుకోమని చెప్పాను కదా, అంటే D two by two whole square equal to Karnam forty one square minus forty స్క్వేరే కదా. So D two by four, ఇది పదిసార్లు రాయాల్సిన అవసరం లేదు, D two by two whole square అని రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా నువ్వు డి టూ బై ఫోర్ అని రాసుకోవచ్చు రాంబస్ ప్రాబ్లమ్స్లో. ఆ ఫార్టీ వన్ స్క్వేర్ అంటే ఎంత అవుతుంది, యాభైకి ఎంత తక్కువ ఉంది, ఎప్పుడైనా చూడండి ఫార్టీ వన్కి దగ్గరలో స్క్వేర్ అడిగితే యాభైకి తొమ్మిది తక్కువ ఉంది కదా, ఫార్టీ వన్లోని తొమ్మిది తక్కువ ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్లో నైన్ తీయండి, ట్వంటీ ఫైవ్లో నైన్ తీస్తే సిక్స్టీన్ కదా, నైన్ స్క్వేర్ అంటే ఎంత, ఎయిటీ వన్, అంటే ఆన్సర్ సిక్స్టీన్ ఎయిటీ వన్ అంతే. ఫార్టీ స్క్వేర్ అంటే ఫోర్ స్క్వేర్ సిక్స్టీన్, రెండు సున్నాలు పెట్టేయండి. సో ఎంత వచ్చింది ఇక్కడ, ఎయిటీ వన్ వచ్చింది. So D two equal to ఎంత అవుతుంది అప్పుడు, D two square D two equal to root over eighty one into four కదా, అంటే నైన్ ఇంటూ టూ అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది, నైన్ టూ జర్ ఎయిటీన్ అవుతుంది, ఎందుకంటే ఎయిటీ వన్కి స్క్వేర్ రూట్ నైన్, ఫోర్కి టూ మాట. సో ఎయిటీన్ సెంటీమీటర్స్ వచ్చింది అంతే. మనకి ఫార్ములా తెలుసు కదా, area formula half into D one into D two. So formula తెలుసు కాబట్టి half into first die diagonal ఎంత ఇచ్చాడు, ఎయిటీ ఇచ్చాడు, ఇంకోటి ఎంత eighteen, two one jar two nine jar కదా, నైన్ ఎయిట్ జర్ సెవెంటీ టూ, పక్కన సున్నా ఉంది కాబట్టి సున్నా పెట్టేసుకోండి, seven twenty centimetre square is the correct answer. ఓకేనా. సో ఈ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలన్నమాట. సో ఏ ఏదైనా సింపులే, కాన్సెప్ట్ రానంత వరకు మనకు కష్టంగా ఉంటుంది, కాన్సెప్ట్ వస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. అయితే కొంతమంది ట్రిక్స్ అడుగుతారు, సార్ ఇంకా ఫాస్ట్గా సాల్వ్ చేయడానికి ఏమైనా ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది, త్రిప్లెట్స్ తెలిస్తే ఈజీ. అందుకే నేను ఆల్రెడీ చెప్పాను mensuration లో త్రిప్లెట్స్ అనేవి చాలా కీ రోల్ని ప్లే చేస్తాయి. ఇక్కడ ఫార్టీ ఫార్టీ వన్, అక్కడ ఇంకో లెంత్ ఏమొస్తుందంటే ఎయిటీన్ వస్తుందన్నమాట. ఎయిటీన్ ఫార్టీ ఫార్టీ వన్ అనేది ఒక త్రిప్లెట్. సో అలాంటి త్రిప్లెట్స్ అనేవి మీకు తెలిసి ఉంటే ఇంకా బేగా అయిపోతుంది, అప్పుడు డైరెక్ట్ అటాక్తో చేయొచ్చు అన్నమాట. అప్పుడు సింగిల్ లైన్ అటాక్, ఈ ఒక్క లైన్ చేస్తే సరిపోతుందన్నమాట. ఓకే, సో ఇక్కడ మనం ట్వంటీ ఎయిత్ ప్రాబ్లం మనం చూసినట్లయితే, సో ట్వంటీ ఎయిత్ ప్రాబ్లం ఏమడిగాడు? Find the area of a rhombus whose side is ten centimetres and longest diagonal is sixteen centimetres. ఇందాకలా చెప్పిన మెథడ్లోనే మీరు చేయాలనుకున్నా చేయొచ్చు. లేదు అనుకుంటే నేను ఎలాగో సార్ మీరు ఇలాగే గీస్తారు కదా, దీనికి ఒక ట్రిక్ ఉందంటే ఎస్ ఉంది, నేను చెప్తాను చూడండి. ఎలాగో నేను ఇలా గీస్తాను, హాఫ్ డయాగ్నల్ తీసుకుంటాను, ఇందులో చిన్న ముక్క తీసుకుంటాను కదా. ప్రతిసారి మనం డయాగ్నల్స్ని మనం బొమ్మ గీయాల్సిన అవసరం లేదు, మనం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్ అటాక్ చెప్తాను చూడండి. సో ఎలాగో డయాగ్నల్స్ ఉన్నాయి, ఇది సిక్స్టీన్, ఇది టెన్, రెండు ఏ టేబుల్లో పోతాయి? సిక్స్టీన్ టెన్ అంటే ఇది ఒక త్రిప్లెట్ మాట. సిక్స్టీన్ ఎంతలో పోతుంది? టూ ఇంటూ ఫోర్ కదా. ఇది ఎంతలో? టూ ఇంటూ ఫైవ్ కదా. ఫోరు ఫైవ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇంకో త్రిప్లెట్ నెంబర్ ఏమొస్తుంది? త్రీ వస్తుంది. అంటే త్రీ ఇంటూ టూ అంటే ఎంత అవుతుంది దీని ఆన్సరు? సిక్స్ అవుతుంది. అంటే ఒక ముక్క సిక్స్ అయితే రెండు ముక్కలు కలిపితే మొత్తం పొడవు డయాగ్నల్ ఎంత వస్తుంది? ట్వెల్వే కదా వస్తుంది, అంతే కదా. సిక్స్ ఒక ముక్క వచ్చిందంటే సిక్స్ ఇంటూ టూ ఎంత వస్తుంది? డి టూ అనేది ట్వెల్వ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఫార్ములా ఏంటి మీ అందరికీ తెలుసు, half into D one into D two. అంటే డైరెక్ట్గా ఏం చేయొచ్చు? ట్వెల్వ్ ఇంటూ ఒకటి సిక్స్టీన్. ఓకేనా? అంతేనా? లాంగెస్ట్ డయాగ్నల్ సిక్స్టీన్ ఇచ్చాడు, సిక్స్ టూ జర్ ట్వెల్వ్, ఇది ఎంత అవుతుంది? Two one jar two six jar sixteen six jar ninety six. Ninety six is the correct answer. చూసారా, ఒక స్టెప్లో అయిపోయింది. సో ప్రతిదానికి కూడా మనకి ఎప్పుడైతే మనకి నార్మల్ కాన్సెప్ట్ వస్తుందో, బేసిక్ అనేది బాగా అర్థమైపోతుందో, ఆటోమేటిక్గా నువ్వే ట్రిక్స్ చేస్తావు, ఎవరో నీకు ట్రిక్స్ చెప్పాల్సిన అవసరం లేదు. సో నేను చాలా ఛానల్స్ చాలా you know నేను మాత్రం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా ఆఫర్లు అంత ఎందుకండి, మొన్న ఐరేజ్ వాళ్ళు వన్ రూపీ పెట్టారు. వన్ రూపీ పెట్టినప్పుడు నేను టెలిగ్రామ్ ఛానల్లో అందరికీ చెప్పాను, తీసుకోండి దేనికైనా యూజ్ అవుతుంది రెఫరెన్స్కి వాటికి అని చెప్పి. అది నేను కూడా తీసుకున్నాను, కానీ యూజ్ చేయకపోయినా సరే ఎందుకు తీసుకున్నాను, ఇన్ కేస్ ఒకవేళ ఫ్రీ టైం ఉన్నప్పుడు వీళ్ళు ఎలా చెప్తున్నారు, విఎంఆర్ లాజిక్ వాళ్ళు చెప్పినప్పుడు అది కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఏదో ఉన్నర్స్ ఏదో ఉంది సంథింగ్, అది తీసుకున్నాను. నార్త్ వాళ్ళు గగన్ సార్ పెట్టినప్పుడు కూడా తీసుకున్నాను, ఆదిత్య రంజన్ సార్ పెట్టినప్పుడు తీసుకున్నాను. అలాగా ఎందుకు తీసుకుంటానంటే, మనం ఒక సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు నేను నలుగురికి అర్థమయ్యేలా చెప్పడానికి ఏం చేస్తానంటే నాలుగు విధాలుగా ఆలోచిస్తాను. సో ఆలోచించి ఏదైతే బెస్ట్ మెథడ్ ఉంటుందో, ఒకవేళ నాకు ఏదైతే బెస్ట్ అనిపించిందో దాని అప్రోచ్ని మీకు పెడతానమాట. సో అందుకే నా ఛానల్లో కంటెంట్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి. అది జీకే అవ్వచ్చు, జిఎస్ అవ్వచ్చు, సో నేను గ్రూప్స్ ప్రిపేర్ అయినప్పుడు నా నోట్స్ అవ్వచ్చు, ఏదైనా సరే అందులో నేను నేను నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్న ట్రిక్స్ ఉంటాయి కొన్ని అయితే, కొన్ని ఎవరో చెప్పినవి అయితే రెఫరెన్స్ తీసుకొని చెప్తాను, కొన్ని అయితే మాత్రం ఖచ్చితంగా నా ఓన్గా ప్రిపేర్ చేసుకున్న స్టోరీస్. ఇప్పుడు రీసెంట్గా నేషనల్ పార్క్ స్టోరీస్ చెప్పాను, అవి చూడండి ఎక్సలెంట్గా ఉంటాయి. స్టోరీస్ అనేవి చాలా ఫన్నీ వేలో ఉంటాయి, బట్ అవి ఎవరిని నొప్పించడానికి కాదు. ఎందుకంటే ఫన్నీగా చెప్పుకుంటేనే జిఎస్ అనేది జీకే అనేది మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది అన్నమాట. సో అది సో ఎడ్యుకేషన్ అనేది ఒక ఫన్గా స్టోరీగా తీసుకోండి, ఒక స్టోరీలా గుర్తుపెట్టుకోండి. స్టోరీస్ కథలే మాత్రమే మనకు బాగా గుర్తుంటాయి. నేను ఎప్పుడు కూడా ఇదే ఫాలో అవుతాను. కావాలంటే మీరు నా ఛానల్ ఫస్ట్ నుంచి చూడండి, అన్ని స్టోరీసే ఉంటాయి. సో అది సో ఇది ఇవాల్టి వీడియో. సో మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి, వీడియో సేమ్ పైథాగరస్ థీరం తీసుకొని ఒక చిన్న మొక్కను కనిపెట్టి ఫస్ట్ ఆ మొక్కలో నుంచి దీన్ని తీసుకొచ్చాడనమాట. సో ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. సో మనం నైంటీ సిక్స్ అని డైరెక్ట్గా చెప్పేస్తాం.
ఓకేనా? సో ఇక్కడతో మనకి రాంబస్ అంటే క్వాడ్రిలేటరల్స్ మీద ఉండే క్వశ్చన్స్ అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. సో నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అనేవి total N T P C questions problems based on the circles, circles మీద ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then keep watching. Jai Hind.